Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh Telangana రాష్ట్రాల మధ్య నీటి వాటాల విషయం రోజు రోజుకు వివాదంగా మారుతోంది. కృష్ణా గోదావరి నదుల్లోని నీటిని ఎవరు ఎంత వాడుకోవాలనే అంశంపై రాద్ధాంతమవుతోంది. కృష్ణా నది నుంచి నీటి బొట్టు కూడా మా అనుమతి లేకుండా తీసుకోవడానికి వీలు లేదని తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కు తెగేసి చెప్పింది. అట్లాగనే గోదావరి నది నుంచి ఎంతో నీరు వృధా అవుతోంది, గోదావరి నీటిని ఆంధ్రప్రదేశ్ వాడుకునేందుకు ఎక్కువ అవకాశం ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోరుతున్నారు. ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి నేడు ఢిల్లీలోని జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలు ప్రత్యేక సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా ఈ జల వివాదాలను పరిష్కరించేందుకు ఈ సమావేశం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధాన ఎజెండా గోదావరి నుంచి ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమకు నీటిని తీసుకోపోవటానికి గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వాలని కోరాడు. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి దాదాపు 7-8 డిమాండ్లతోటి సమావేశానికి హాజరయ్యారు. పాలమూరు, రంగారెడ్డి, డిండి ఎత్తిపోతల పథకాలకు ఆమోదం ఇవ్వాలని, జాతీయ హోదా ఇవ్వాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర జలశక్తి శాఖ మంత్రిని కోరారు. అట్లాగనే ఇచ్చంపల్లి ప్రాజెక్టును కేంద్రం చేపట్టాలని, తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత ప్రాజెక్టును 80 టీఎంసీల నీళ్లు కేటాయించాలని కూడా తెలంగాణ ముఖ్యమంత్రి కోరారు. శ్రీశైలం నుంచి ఇతర బేసిన్లకు నీటి తరలింపును ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించేది లేదని, దీనిని ఆపివేయాలని కేంద్ర మంత్రి వద్ద తెలంగాణ ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. అలాగే కృష్ణా నదీ జలాల అక్రమ తరలింపును అడ్డుకోవడానికి టెలిమెట్రీ ఏర్పాటు చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి కోరారు. శ్రీశైలం కుడి కాలువ సామర్థ్యం పెంచకుండా ఆంధ్రప్రదేశ్ను నియంత్రించాలని కూడా కోరాడు. అంటే ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రికి వచ్చిన సందేహం ఏంటంటే, కుడి కాలువ వెడల్పును పెంచితే నీటి వాడకం ఎక్కువగా ఉంటుంది, తెలియకుండానే నీటి వాడకం పెరుగుతుంది అనే ఒక అనుమానాన్ని ఆయన వ్యక్తం చేశారు. వాస్తవంగా కుడి కాలువ వెడల్పును పెంచే అవకాశాలు అయితే ఇప్పట్లో ఉండకపోవచ్చు. ప్రధానంగా కాలువల మరమ్మతే జరగడం లేదు, సక్రమంగా విడుదలైన నీరు పొలాలకు అందడం లేదు. ఈ మరమ్మతులు లేకుండా ఇవేం లేకుండా ఇప్పటికిప్పుడు కాలువను వెడల్పులు చేయడము ఇవన్నీ జరిగే పని కాదని కూడా కొంతమంది నిపుణులు అభిప్రాయము వ్యక్తం చేస్తున్నారు. అట్లాగనే రాయలసీమలోని ఎత్తిపోతల పథకాలపై ఎన్జీటీ ఆదేశాలను అమలు చేయాలని కూడా తెలంగాణ ప్రభుత్వం కోరుతోంది. గోదావరి జలాలలో 968 టీఎంసీల నీటిని తప్పనిసరిగా తెలంగాణ ప్రభుత్వమే వాడుకోవాలి, దీనికి అనుమతులు ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్ వద్ద తన ప్రతిపాదనలు పెట్టారు. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రధానమైన ప్రతిపాదన ఒకటే, బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వండి, కేంద్రం దీనిని ఆలోచించాలి, అసలు కేంద్ర ప్రాజెక్టుగానే తీసుకోవాలి, దీనికి కావాల్సిన అనుమతులతో పాటు డబ్బులు కూడా కొంత సహాయం చేయాలనేది ప్రధానమైనటువంటి ముఖ్యమంత్రి డిమాండ్. దీనికోసం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న ఢిల్లీలో తన నివాసంలో ఉన్నతాధికారులు, అట్లాగనే ఇరిగేషన్ శాఖ మంత్రి రామానాయుడు వీళ్ళందరినీ కూర్చోబెట్టుకొని తీవ్రంగా ఆలోచించి మనం ఎలాగైనా ఈ ప్రాజెక్టును సాధించాలని చెప్పేసేసి వాళ్ళు నిర్ణయించుకున్నారు. అయితే ఇక్కడ మనము ఒక్కటి మాత్రం ఆలోచించాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్లోని నీటిపారుదల రంగంలో ఉన్నటువంటి నిపుణులు కానీ, రిటైర్డ్ ఆఫీసర్లు కానీ, ప్రస్తుతం ఉన్న నీటిపారుదల రంగంలో ఉన్నటువంటి చీఫ్ ఇంజనీర్లు కానీ ఏ ఒక్కరు కూడాను బనకచర్ల ప్రాజెక్టు మనకు అవసరము, అది తప్పనిసరిగా ఉండాలని చెప్పేసేసి కోరుకోవడం లేదు. దాదాపు అన్ని రైతు సంఘాల వాళ్ళు, నీటిపారుదల రంగంలో ఉన్నటువంటి నిపుణులు బనకచర్ల ప్రాజెక్టు అవసరము లేదు, దాదాపు 82,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రాజెక్టును ఇప్పుడు చేపట్టడం ఎందుకు అని అంటున్నారు. అంటే వీళ్ళందరూ వ్యతిరేకించిన రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి మాత్రం ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్టును సాధించి తీరాలనే పట్టుదలతో ఉన్నాడు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఎలాగైనా సాధిస్తాడనే నమ్మకంతో ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ ఉన్నారు. అయితే ప్రజల్లో ఆ విశ్వాసం, నమ్మకం పకడ్బందీగా లేదు. చాలామంది ఈ నీటిపారుదల రంగంలో ఉన్న నిపుణులు కూడా చంద్రబాబు నాయుడు లాంటి ఒక సీనియర్ పొలిటీషియను ఎందుకు ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు, ఎందుకు దాని మీద అంత పట్టుబడుతున్నాడు? అది అంత వయబిలిటీ ఉన్నటువంటి ప్రాజెక్ట్ కాదు, దాన్ని వదిలేయడం మంచిది, మిగిలిన ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టేసేసి మన రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులని, రాయలసీమలో ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయి, కాలువలు సరిగ్గా లేవు, నీళ్లు పారడం లేదు, పొలాలు ఎండిపోతున్నాయి, వాటిని సక్రమంగా చేసుకోగలిగితే చాలు, దానికి కావలసిన నిధులు సేకరించగలిగితే చాలని చెప్పేసేసి ఇప్పటికే చాలామంది చెప్తున్నారు. అయినా అవి పట్టి పట్టినట్టుగానే ఉన్నాయి. ఒక బనకచర్ల మీదనే మరి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆ ప్రయత్నం ఎంతవరకు సఫలమైంది అంటే వీళ్ళు ఏమనుకున్నారో, అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమనుకున్నారో ఆయన ప్రతిపాదనలన్నీ సిఆర్ పాటిల్ దగ్గర పెట్టారు. అట్లాగనే ఏపీ ముఖ్యమంత్రి ఏమనుకున్నారో, ఏం కావాలనుకుంటున్నారో, ప్రధానంగా బనకచర్ల ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతులు ఇవ్వాలి మేము నిర్మించుకోవడానికి అనేది ఒకటి, పోలవరం కుడి ఎడమ కాలువల ఇంకాస్త విస్తరణకు సరిచేయడానికి కొంత నిధులు కావాలనేది ఒకటి. ఈ రెండు మాత్రమే ప్రతిపాదనలు అక్కడ పెట్టారు. మిగిలిన ప్రతిపాదనలు ఏమీ లేవు. కానీ ఒక 8 ప్రతిపాదనలతోటి తెలంగాణ ప్రభుత్వము ముందుకు పోయింది. రాను రాను చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్కు గోదావరి, కృష్ణా రెండు నదుల జలాలకు ఆంధ్రప్రదేశ్కి రాకుండా అడ్డుకట్ట వేయాలనే వాదన వాళ్ళల్లో కనపడతా ఉంది. సిడబ్ల్యూసి ఇచ్చిన అనుమతుల మేరకు నీళ్లు తీసుకోవాలి, ఏ రాష్ట్రానికి వచ్చే ఆ రాష్ట్రానికి వస్తాయి. సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చిన అనుమతులను కాదని మాకు ఇది కావాలి ఇది కావాలని చెప్పేసి ఇన్ని రకాల డిమాండ్లు పెడితే ఆ డిమాండ్ అన్నింటిను మరి కేంద్ర జలశక్తి శాఖ ఏ విధంగా తీసుకుంటుంది, ఏ విధంగా పరిష్కారం చేస్తుంది, తర్వాత జరగబోయే పరిణామాలను బట్టి మనకు అర్థమవుతుంది.